Hello friends, welcome to Ramesh Tech YouTube channel. మనం RD డిపాజిట్లు చేసేటప్పుడు కట్ ఆఫ్ డేట్లు రెండు ఉన్నాయి. అకౌంట్ కానీ 1 నుంచి 15వ తారీఖు లోపు ఓపెన్ చేస్తే 15వ తారీఖు లోపే కట్టాలి. అట్లా కాకుండా అకౌంట్ 15, 16 తారీఖు నుంచి 30 కానీ 31 లోపు ఎప్పుడోసారి ఓపెన్ చేస్తే మనం మంత్ ఎండ్ 30 కానీ 31 లోపు కానీ కట్టాలి. ఈ విధంగా కట్టనప్పుడు ఫైన్లు పడతాయి. సో ఈ ఫైన్లు పడకుండా ఉండాలంటే మనం ఆన్లైన్లో కూడా కట్టొచ్చు, ippbని ఉపయోగించి కానీ internet banking ఉపయోగించి కానీ. సో ఇప్పుడు ippb యాప్ను ఉపయోగించి ఆన్లైన్లో ఎలా కట్టాలో నేను చూపిస్తాను. సో ఇప్పుడు నేను ippb app open చేస్తూ ఉన్నాను. ippb icon మనకు తెలుసు కదా, దానిపైన క్లిక్ చేస్తూ ఉన్నాను. అది క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇది. దీని తర్వాత మనము ఎంపిన్ ఎంటర్ చేయాలి. అది 4 డిజిట్ ఉంటుంది ఎంపిన్. నేను నా ఎంపిన్ ఎంటర్ చేస్తూ ఉన్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది ఇది ఇంటర్ఫేస్. మళ్ళీ ఇంటర్ఫేస్ అదే ఓపెన్ అవుతుంది, ఇంకో ఇంటర్ఫేస్. సో కిందికి వచ్చిన తర్వాత కింద పోస్ట్ ఆఫీస్ సర్వీసెస్ క్లిక్ చేయాలి, మై సర్వీసెస్లో. అది క్లిక్ చేసిన తర్వాత పైనుంచి మూడోది రికరింగ్ deposit, దానిపైన క్లిక్ చేశాను. ఇక్కడ RD account number enter చేయాలి. నా RD account number 2020095117267 and customer ID నాది 324047032. అట్లా మీ కస్టమర్ ఐడి మీరు ఎంటర్ చేయాలి డిఓపి కస్టమర్ ఐడిలో. తర్వాత ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నాది 100 రూపాయలు, మీది ఎంత అయితే అంత ఎంటర్ చేసుకోవాలి. కింద నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్ నాది ఒకటే ఇప్పుడు ఎంటర్ చేస్తున్నాను. అది ఎంటర్ చేసిన తర్వాత కిందకు వచ్చేసి కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. కంటిన్యూ పై క్లిక్ చేసినాక ఈ విధంగా వచ్చింది. డిఓపి కస్టమర్ ఐడి వచ్చింది, అకౌంట్ యాక్టివ్ అని చూపిస్తూ ఉంది. ఇన్స్టాల్మెంట్ అమౌంట్ 100, rebate 0, due amount 0 అని కింద పే పై క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. DOP customer ID, account active, installment amount 100, rebate 0, due amount 0, payable amount 100. ఇక్కడ కింద పేయబుల్ అమౌంట్ కింద రెండు కండిషన్లు ఉన్నాయి. అవి ఏం చెప్తుందంటే మేము అకౌంట్ నెంబర్ పేరుతో మ్యాచ్ చేసుకోము, అది మీరే కరెక్ట్గా వెరిఫై చేసుకోవాలని చెప్తుంది. కింద కన్ఫర్మ్ క్లిక్ చేస్తా ఉన్నా. అది క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది మనకి. ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఏమొచ్చిందంటే 671937 వచ్చింది. సో దానిపైన సబ్మిట్ క్లిక్ చేస్తున్న తర్వాత ఈ క్లిక్ చేస్తే ట్రాన్సాక్షన్ అయిపోయింది. Payment successful, paid amount 100, IPP transaction ID, DOP transaction ID రెండు వచ్చాయి. తర్వాత transaction details send to customer register mobile number అనమాట. ఈ డీటెయిల్స్ మళ్ళీ మొబైల్ నెంబర్ కూడా వస్తాయి. దాని తర్వాత దీన్ని స్క్రీన్ షాట్ అని తీసుకోవచ్చు, లేకపోతే మొబైల్ నెంబర్ కూడా వస్తాయి డీటెయిల్స్. తర్వాత గో టు హోమ్ క్లిక్ చేస్తా ఉన్నా, ఇంకా బ్యాక్ వెళ్ళిపోతాను. సో RD deposit చేసేది అయిపోయింది. ఈ విధంగా మీరు RDని ఈజీగా కట్టుకోవచ్చు ఆన్లైన్లో ippbని ఉపయోగించి.
Thank you for watching my video. Like and share my video to all and subscribe my channel.